అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 4వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడడం, శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారికి గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు శుభప్రదంగా ఏర్పడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలు వెలువడిన ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తినిచ్చే అంశాలు ఏర్పడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగున శారీరక శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. అదేవిధంగా దైవబలం కాపాడుతుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆనందంగా పనిచేస్తారు. వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మీ యొక్క రంగాలలో బాగా శ్రమిస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నిరాశను దరిచేయనీయవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ఎత్తులు ఫలించవు. శాంతంగా మాట్లాడాలి. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అదేవిధంగా శ్రమ తగ్గుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు.
నిరుత్సాహాన్ని దరిచేయనీయవద్దు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఏర్పడిన శ్రేష్టమైనటువంటి ఫలితాలు వెలువడడం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయం లభిస్తుంది. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇష్టదైవ ప్రార్థన అనుకూలతను ఏర్పరుస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులు బహుమతులుగా పొందుతారు. నిరుద్యోగులకు ఆనందంగా ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. లాభపడతారు. వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగున. బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు అందున. అదేవిధంగా ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరించి సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో పెద్దవారి నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందనం. రుణగ్రస్తుల నుంచి రావాల్సినటువంటి ధనం సహకాలంలో లభిస్తుంది. ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఉద్యోగస్తుల జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున. నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. సమాజంలో పరిచయాలు ఏర్పడిన. స్థిరాస్తి వ్యవహారాలలో సమస్యలను అధిగమిస్తారు. వ్యాపారం సంతృప్తికరంగా సాగున. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా శుభ సమయం అనే చెప్పవచ్చు. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. మంచి పేరును సంపాదిస్తారు. అదేవిధంగా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేస్తారు. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తే ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. అనుకూల ఫలితాలను సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.